హాయ్ అండి, welcome to Sanjana's kitchen. Cauliflower pakoda అందరూ ఇష్టంగా తినేలాగా పిల్లలు పెద్దలు ఎలా తయారు చేసుకోవాలో క్రిస్పీగా చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను హాఫ్ కిలో దాకా కాలీఫ్లవర్ తీసుకున్నానండి. కాలీఫ్లవర్ కొంచెం తెల్లగా ఉన్నది తీసుకోండి, పురుగు తక్కువగా ఉంటుంది. ఇలా చాక్తో అయినా చేత్తో అయినా ఇలా మీకు ఇష్టమైన సైజులో కట్ చేసుకోండి. మీడియం సైజులో కావాలంటే అలా, లేదా చిన్న సైజులో కావాలంటే కట్ చేసుకోండి. నేను ఇక్కడ మీడియం సైజు చిన్న సైజు లాగా చేస్తున్నాను. పిల్లలు పెద్దలు ఇష్టంగా తినేలాగా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నింటినీ ఒక వెడల్పాటి గిన్నెలో నీళ్లు వేసేసుకొని ఒకసారి శుభ్రంగా కడిగేసుకున్నాక సరిపడా నీళ్లు వేసేసుకొని ఒక మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. మూడు నిమిషాలే సరిపోతుందండి, ఎక్కువగా ఉడికించుకోకూడదు. ఇలా మీరు ఒత్తుకొని చూస్తే ఈజీగా బ్రేక్ అవ్వకుండా కొంచెం గట్టిగా ఉండాలి. అప్పుడే మీకు ఫ్రై చేసేటప్పుడు బ్రేక్ అవ్వదు. ఒక జాలి గిన్నెలో తీసేసుకొని మొత్తంగా స్ట్రెయిన్ చేసేసుకోవాలి. వేరే గిన్నె తీసుకొని రెండు టేబుల్ స్పూన్ మైదా, ఒక టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్, ఒక టేబుల్ స్పూన్ శనగపిండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, మీ రుచికి సరిపడ ఉప్పు, ఒక టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారము, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వాము వేసేసుకొని పొడి మసాలాలు మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని బజ్జీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలిపేసుకోవాలి. మరీ లూజ్గా కలుపుకున్నారంటే పిండి కాలీఫ్లవర్కి అంటుకోదు, క్రిస్పీగా ఉండదు, మెత్తగా ఉంటాయి. అప్పుడు ఇలా నీళ్లు వేసేసుకొని బజ్జీ పిండిలా కలిపేసుకున్నాక ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇందులో ఉల్లిపాయలు, అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోండి. ఇలా పిండిలో వేసుకున్నారంటే ఫ్రై చేసుకునేటప్పుడు తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులో ఫుడ్ కలర్ వేసుకోండి, మీ చాయిస్ బట్టి వేసుకోండి, వద్దు అంటే స్కిప్ చేసేసుకోండి. ముందుగా స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ని వేసేసుకోవాలి. మీరు వేడిగా ఉన్నది వేసుకున్నారంటే కొంచెం నీళ్ళు అనేవి ఉంటాయండి, పిండి జారుగా అయిపోతుంది. అందుకని చల్లారింది వేసుకున్నా వేడిది వేసుకున్నా బ్యాటర్ కన్సిస్టెన్సీ చూసుకొని నెమ్మదిగా కలుపుకుంటూ వేసుకోవాలి. లేదంటే కాలీఫ్లవర్ బ్రేక్ అయిపోతుందండి. చూసారా, బ్యాటర్ అనేది ఇలా అంటుకొని ఉండాలి కాలీఫ్లవర్కి. ఒక మందపాటి కడాయి తీసుకొని డీప్ ఫ్రై సరిపడా నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడిగా ఉండాలండి, అప్పుడే కాలీఫ్లవర్ని వేసుకోవాలి. ఇలా విడివిడిగా చేసుకొని వేసుకోండి. ఒక్క దగ్గరే వేసుకున్నారంటే ముద్దలాగా అయిపోతుంది, క్రిస్పీగా ఉండవు. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా కలర్ వచ్చేసాక మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడే క్రిస్పీగా ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకున్నారంటే ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుంది. కొంచెం కలర్ వచ్చేసాక హై ఫ్లేమ్లో టర్న్ చేసుకోండి, అప్పుడు క్రిస్పీగా ఉంటుంది, లోపల కూడా మంచిగా కుక్ అయిపోతుంది. మీరు పకోడాలు ఫ్రై చేస్తున్నప్పుడు క్రిస్పీగా అయ్యాయని తెలుస్తాయండి, అప్పటిదాకా ఫ్రై చేసుకోండి. మిగతా బ్యాచ్ Pakoda కూడా వేసేసుకోండి. అంతేనండి, కాలీఫ్లవర్ పకోడా రెడీ అయిపోతుంది. ఎంతో టేస్టీగా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.